ఫ్రెండ్స్, ఈరోజు మన నవరాత్రి ప్రసాదాల్లో కోవా బొబ్బట్లు. నేను కోవా తీసుకున్నానండి, సెవెంటీ గ్రామ్స్ తీసుకున్నాను. అంటే దీంట్లోకి షుగరుగా కొద్ది కొద్దిగా షుగర్ వేసుకుంటూ తిప్పుతామండి. ఈ కోవా చేయటం కూడా మీకు చూపిస్తానండి. అది ఈజీనే, మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. కోవా కోవా రెడీగా ఉంటే మనం దీంట్లో చాలా స్వీట్లు చేసుకోవచ్చు అండి. గులాబ్ జాముని ఏం జాము పెట్టి ఉంచానండి, అంటే చేసుకుని నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానండి కోవా. ఇట్లా ఇది ఇట్లాగా కరుగుతాను కదా, ఇప్పుడు కొద్దిగా పంచదార వేసి తిప్పుతానండి. దీంట్లో పంచదార ముందు వేసుకోమండి, మనకి ఎంత కావాలంటే అంత, కొద్ది కొద్దిగానండి. మనకి అంటే ముద్దలాగా అవ్వాలి నాకు బొబ్బట్లోకి. చెప్తున్నానండి, సువాసనగా ఉంటుంది. కొద్దిగా వేస్తున్నానండి షుగరు. ఇది అడుగునే ఉంటుందండి, మీరు చాలా ఇదిగోండి కోవా ఇందాక గట్టిపడింది కదా, తీసేసాం కదా, దాన్ని ఇట్లా ఉండలు చేసుకోవాలండి. మనం ఇలా చేసుకుని మనం పెట్టుకోవాలి. మన మైదా పిండి కలిపిన పిండి దీన్ని కూడా ఉండలు చేసుకుందామండి ముందర. ఇది మన కోవా ఉండ. మీకు అమెజాన్ లో కూడా దొరుకుతాయండి ఈ బొబ్బట్లు, ఈ కటింగ్ రౌండ్ పేపర్లు పెట్టుకున్నా సరే. నేను ఊరిన ఒక ప్లేట్ పెట్టి రౌండ్ కట్ చేశానండి బటర్ పేపర్ని. అంటే మనకి షేప్ రావడానికి చెప్తున్నా నేను, అందరికి షేప్లు షేప్లు అంటారు కదా, అందుకని చెప్తున్నా ఐడియా మీకు. చేసుకోవాలి కరెక్ట్ గా పేపర్ సైజు రౌండ్ గా. అలా ఇది బొబ్బట్లు నెయ్యి వేసుకుని కాల్చుకోవాలండి. ఇది ఒకవైపు కాలు నాకే తిప్పాలండి రెండోది. మన బొబ్బట్టు రెడీ.